హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన బెట్టింగ్ యాప్లలో మన హర్ష సాయి, బన్నీయా bayyasunnyyadav వీళ్ళందరూ చాలామంది దొరికేశారు. దొరకాల్సిన మన యూట్యూబ్లో ఇంకా ఒక పెద్ద తిమింగలం మిగిలి ఉంది. ఆ తిమింగలం ఎవరో మీకు నేను పరిచయం చేయబోతున్నాను. ఈరోజు నా అన్వేషణ, మన అన్వేష్ మొత్తానికి మన క్రాంతి వ్లాగర్ ఈ ఎవరైతే ఈ ఉన్నాడో ఇతని గురించి కొన్ని నిజాలు అనేది బయట పెట్టబోతున్నాడు. గతంలో అన్వేష్కు ఫోన్ చేసి నా గురించి వీడియో చేయొద్దు, నేను కొద్దిగా స్ట్రబుల్లో ఉన్నాను, ఇంకొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పడం జరిగింది. ఆ వీడియో ఏదైతే ఉందో మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. వీడియో అయిపోయిన తర్వాత నేను చెప్పాల్సిన కొన్ని మాటలు నేను చెప్తాను.
సీనియర్ మోస్ట్ యూట్యూబర్ క్రాంత్ అన్న. సో రెండు వేల ఇరవై నాలుగులో ఇది వినండి.
నా ట్రూ సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ ని కన్సిడర్ చేసి ఇంక నుంచి నేను ఈ ఛానల్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకూడదు అని డెసిషన్ తీసుకున్నాను. నా ట్రూ
ఓకే, సూపర్. ఓకే, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో అన్న నిన్న మెసేజ్ పెట్టు, ఇది వినండి.
హాయ్ అన్వేష్, ఎలా ఉన్నావు? సో అదే మైత్ర బ్రో ద్వారా తెలిసింది ఒక వీడియో వదులుతున్నావు అని. అంటే నీకు తెలుసు కదా, రీసెంట్ గా మా మదర్ చనిపోయింది. సో అప్పటి నుంచి ఫుల్ అందరం ఫుల్ డిప్రెషన్ లో ఉన్నాం, మొత్తం ఫ్యామిలీ మొత్తం. నువ్వు కూడా నా వీడియోస్ లో కూడా చూడొచ్చు, నా ఆఫీస్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. సో అది మళ్ళీ ఇప్పుడు ఇదంటే కొంచెం వాళ్ళు తీసుకోవడం కష్టం. అండ్ ఆల్రెడీ నేను అది ఆ ప్రమోషన్స్ కూడా ఎప్పుడూ ఆపేసి చాలా కాలం అయింది ఆపేసి. అండ్ ఆ వీడియోస్ అన్ని కూడా డిలీట్ చేసేసాం ప్రజెంట్ అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ అంటే ఎవరికి తెలియదు, ఎవరికి చెప్పలేదు, అది గుడ్ల వల్లేరు కేసు ఉంది కదా. సో దాంట్లో చాలా మంది వీడియోలు చేశారు, నేను చాలా లేట్గా చేశాను. కానీ ఎందుకు ర్యాండమ్ గా పోలీసులు నన్ను తీసుకుని లేరు అనమాట. సో ఆ కేసులో సో అది కూడా ఉంది ప్రజెంట్. సో కొంచెం ఆలోచిస్తామని చేశారు, అంతకు మించి ఏం లేదు. ప్రమోషన్స్ అయితే ఇప్పుడు ఆపేసాను. కావాలంటే నీకు చాలా స్క్రీన్ షాట్లు ఇది పోయిన సంవత్సరం కూడా చాలా మంది అప్రోచ్ అయితే not interested in betting అని చాలా స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి. అంటే చార్ట్స్ ఉన్నాయి నా దగ్గర, కావాలంటే ఇవి కూడా నీకు పంపిస్తాను చూస్తానంటే. సో అది ఆపేయటం అయితే మనం ఎప్పుడు ఆపేసాం. సో మళ్ళీ ఎందుకు సైలెంట్ అయిపోయింది కదా, మళ్ళీ నువ్వు మీకు వీడియో పెడితే మళ్ళీ అది అదంతా కొంచెం తలనొప్పి అయిద్దని అని ఏం లేదు. మామూలుగా అయితే ఒక రకంగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే పొజిషన్ అంత బాగాలేదు, ఇంట్లో కూడా అంత పొజిషన్ బాగాలేదు అనమాట. అందరూ ఫుల్ డిప్రెషన్ లో ఉండేది అంతా. సో అండ్ వేరే ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి. సో అసలు ఆలోచిస్తామని మెసేజ్ చేశాను అనమాట. Please consider.
ఈ క్రాంతి వ్లాగర్ని నేను అన్న అన్న అంటాను. యూట్యూబ్ లో నాకు బెస్ట్ ఫ్రెండ్, హైదరాబాద్ లో కూడా కలిశాను రెండు వేల ఇరవైలో డే టు టైం ముందు. ఈ అబ్బాయి నిన్న చచ్చిపోయాడు, అంటే శ్రీరామనవమికి ముందు చచ్చిపోయాడు అనమాట. చూస్తున్నాడు కదా, రైలు పట్టాల మీద తల పెట్టేసి చచ్చిపోయాడు. సో.
వీడియో విన్నారు కదా, అన్వేషణతో క్రాంత్ వ్లాగర్ ఎలా మాట్లాడారో. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అమ్మగారు చనిపోయారంట. తను చాలా స్ట్రబుల్లో ఉన్నాను, నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాను, కానీ ఇప్పుడు చేయట్లేదు, ఇప్పుడు అంతా సద్దుమణిగింది, ఇంకా నువ్వు మళ్ళీ వీడియో పెట్టి గెలికితే నాకు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, ఆల్రెడీ నేను చాలా స్ట్రబుల్లో ఉన్నాను అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ మన అన్వేష్ అనే వ్యక్తి మొత్తానికి విషయాన్ని గుట్టురట్టు చేశాడు. ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే, చాలామంది ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్స్ సంబంధించిన ఈ విషయాలలో అన్వేష్ చేస్తున్న ఏదైతే యుద్ధం ఉందో దాని మీద కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతుంది. అంటే బయటకు అనుకున్న మనసులో ఒక విధమైన ఒపీనియన్ అనేది క్రియేట్ అవుతుంది ప్రతి ఒక్కరిలో. ఆ డౌట్ ఏంటంటే, ఇలా వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల ఎలా అనేది అవుతారనేది చాలామంది ఒక ప్రశ్న. సాధారణంగా బెట్టింగ్ ప్రమోటర్లు ఎవరైతే కంపెనీ వాళ్ళు ఉంటారో, ఇదివరకు పెద్ద పెద్ద అఫీషియల్గా ఉండే ఏదైతే వ్యక్తులు ఉంటారో, లైక్ ఈ సినిమా హీరోస్ కానివ్వండి, హీరోయిన్స్ కానివ్వండి, క్రికెటర్స్ కానివ్వండి, సొసైటీలో ఒక మ్యాజిక్ ఫిగర్గా ఉంటారు కదా, అలాంటి వాళ్ళని ఎంచుకొని ప్రమోట్ చేపించేది ఏదైనా కానివ్వండి. అయితే వాళ్ళ వల్ల పబ్లిక్ ఏదైతే ఉందో కనెక్ట్ అవ్వడం కొంచెంగా గ్యాప్ అనేది ఉంటుంది. అదే యూట్యూబర్స్ చేత ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేపిస్తే తొందరగా ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో కనెక్ట్ అవ్వడానికి చాలా తొందరగా అవకాశం ఉంది. అది ఎలా అంటే, ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో బెట్టింగ్ యాప్స్, వీళ్ళు వీడియో చేసినప్పుడు స్టార్టింగ్ ఒక హాఫ్ మినిట్ వీడియో మాట్లాడేసి వీడియో ఇక ఆసక్తికరంగా ఉండబోతుంది అనే టైంలో, హాయ్ ఫ్రెండ్స్, ఇలా వన్ ఎక్స్ బెట్టింగ్ యాప్ ఇలా ఉంటుంది ఉంటుంది ఇలా ఉంటుంది, నేను దీంట్లో చేరి బాగా కారు కొన్నాను, బైక్ కొన్నాను, నేను యూట్యూబ్ను చాలా కష్టపడ్డాను, కానీ తక్కువ రెవెన్యూ వచ్చేది, ఈ బెట్టింగ్ యాప్లో నేను లింక్ ద్వారా జాయిన్ అయ్యి నేను చాలా అమౌంట్ ఎర్న్ చేశానని లేనిపోని ఒక మన బ్రెయిన్లో ఒక ఇది క్రియేట్ చేసి కింద బయోలో లింక్ ఉంటుంది, క్లిక్ చేయండి, డైరెక్ట్గా వెళ్ళండి, ఎమ్మటే మీకు లింక్ ద్వారా మీకు యాప్లోకి వెళ్ళిపోతారు, ఎమ్మటే మీకు యాక్సెస్గా మీకు బోనస్ కూడా వస్తుంది, కింద నా పేరు ఎంటర్ చేయండి, ఎక్స్ట్రాగా మీకు పాయింట్లు వస్తాయని ఒక ఏదైతే ఇది చెప్పడం వల్ల ఎమ్మటే మనం బయోలోకి వెళ్ళేసి అబ్బా మనోడు చెప్పాడు, ఈ లింక్ క్లిక్ చేయడం వల్ల ఎమ్మటే మనకి బోనస్గా మనం ఎమ్మటే వచ్చేస్తాయి కొన్ని యూఎస్డిటి, వాటితో మనం చేసుకోవచ్చు అన్నట్టుగా ఒక ఈ ఊబీలోకి ఈ యూట్యూబర్స్ నెట్టడానికి ఎక్కువగా ప్రభావితం చూపిస్తారు. అందువలన ఎక్కువ ఈ యూట్యూబర్స్నే బెట్టింగ్ కంపెనీలు ఎవరైతే ఉన్నారో కోట్లు ఇచ్చి ఒక్క వీడియో చేస్తే పది లక్షల నుంచి ముప్పై లక్షల వరకు వీళ్ళు బెట్టింగ్ కంపెనీ వాళ్ళు ఈ ప్రమోటర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అందువలన వ్యూవర్స్ ఈ లింక్ అనేది క్లిక్ చేయగానే ఆ ఊబిలో కూరుకుపోయి ఇంకా వస్తాయి ఇంకా వస్తాయి. అవతల మనకి ఆపరేట్ చేసేది కంప్యూటర్ అండి. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మనము వెళ్ళగానే మనకి welcome bonus welcome bonus రాగానే మనం ఆ ఏదైతే ట్రేడింగ్ ఉందో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ట్రేడింగ్ స్టార్టింగ్లో మనకి కంప్యూటర్ అనే ఏదైతే ఆల్గారిథం వాడు ఏదైతే మనకి దాంట్లో సెట్ చేస్తాడో దాని ప్రకారం కంప్యూటర్ నడుచుకుంటుంది. స్టార్టింగ్లో కొద్ది ఒడిదుడుకులతో మనకి ఆ ఏదైతే యాప్లో మనం అమౌంట్ పెట్టామో కొంచెం ఆశాజనకంగా మనకి అమౌంట్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ మాత్రం రెండోసారి మనం చేయగానే ఇంకొద్దిగా లాభం ఇస్తాడు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాళ్ళలోకి లాగేసుకొని తర్వాత ఎమ్మటే మనల్ని బూమ్ చేసేస్తారు. అమ్మటే మనం పోగొట్టుకున్నాం, నెక్స్ట్ టైం మనం సాధించవచ్చని అగైన్ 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 అలా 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 బెట్టింగ్లో అమౌంట్ వేసి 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 లాస్ట్కి మనం ఆన్లైన్లో అప్పులు చేసి, ఫ్రెండ్స్ దగ్గర అప్పులు చేసి, శాలరీ సరిపోక ఇంకా అప్పులు చేసి, బ్రెయిన్ డైవర్ట్ అయ్యి ఇంట్లో ప్రాబ్లమ్స్, బయట డబ్బులు తీసుకున్న వాళ్ళ దగ్గర ప్రాబ్లమ్స్, ఇవన్నీ ఫేస్ చేసి మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఏదైతే మీరు జాబ్ చేస్తున్నారో ఆ జాబ్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయకుండా, పని మీద మీరు నిఘ్నం అవ్వకుండా మెంటల్గా స్ట్రెయిన్ అయ్యి లాస్ట్కి మీరు ఈ అప్పులు నేను కట్టలేను, ఏదైతే ఉందో దీనికి ఒకటే మార్గమని సూసైడ్ చేసుకుంటున్నారు. కాబట్టి యువత ఈరోజు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ట్రేడింగ్ చేయరండి. కేవలం మనల్ని ట్రాప్ చేయడానికే. వాళ్ళకి తెలుసు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే ప్రతి ఒక్క యూట్యూబర్కి తెలుసు దాంట్లో ఫ్రాడ్ ఉంటుంది, కంప్యూటర్ మొత్తం దాన్ని మెయింటైన్ చేసేది, దాంట్లో ఫ్రాడ్ జరిగి డబ్బులు పోగొట్టుకుంటాం. కేవలం వ్యూవర్స్ని బుక్ చేయడం కోసమే ఈ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో మనల్ని వాడుకొని వాళ్ళు డబ్బులు సంప సంపాదించుకొని మనల్ని బ్లేమ్ చేసి మనల్ని ఈ అప్పుల ఊబిలోకి నెట్టేసి స్లో పాయిజన్ లాగా ఎవరైతే బెట్టింగ్లో ఇరుక్కుపోయారో వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే ఏ ఛానల్ అయితే ఉంటుందో అలాంటి ఛానల్స్ని ఖచ్చితంగా మీరు బాయ్కట్ చేయండి, అన్సబ్స్క్రైబ్ చేయండి. అలాంటి సందేశాలు ఇచ్చే వాళ్ళని ప్రతి ఒక్కరిని బాయ్కట్ చేసి మీరు ఏదైతే సబ్స్క్రైబ్ చేశారో ఆ సబ్స్క్రైబ్ని అన్సబ్స్క్రైబ్ చేసి వాళ్ళని యూట్యూబ్ నుంచి బాయ్కట్ చేసేయండి. అదే వాళ్ళకి సరైన శిక్ష. కాబట్టి నా మాటలు ఖచ్చితంగా మీరు అర్థం చేసుకుంటారు ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే. మేము మీ నెల్లూరు ఛానల్.
జై హింద్.